Hansika Karnati, smiling beauty.
నేను ముసలోని అవుతున్నాను కాబట్టి దేవుడితో వేడుకున్నాను నేను, నాకు ఒక ప్రొఫెషనల్ స్టూడెంట్ కావాలి భగవంతుడా, ఎవరైతే నా తర్వాత ఈ ఆర్ట్ను బ్రతికించుకోవడానికి అంటే అశోక్ దొరికిండు. ఒక దినం అశోక్ క్లాస్లో లేడు, ఈ అమ్మాయి వచ్చింది క్లాస్లో. అయితే అశోక్ అప్పుడు వేరే అమ్మాయిలందరికీ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ చేస్తున్నాడు. అశోక్, ఒక నల్లటి అమ్మాయి వచ్చిందయ్యా, ఆ అమ్మాయికి కూడా ఎగ్జామ్ ఇప్పించేయండి నన్ను. ఈ అమ్మాయి చిన్నప్పటి నుండి కూచిపూడి చేస్తుందని నాకు తెలియదు, కానీ కథకు ఇట్లా చెప్పగానే చేసేస్తుంది. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి రెండు ఎగ్జామ్స్ ఇచ్చింది. ఆ రెండు ఎగ్జామ్స్లో హానర్స్లే పాస్ అయ్యి.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక ఈరోజు అండి మా పాపది కథక్ ఫస్ట్ ప్రోగ్రామ్ అండి. ఫస్ట్ టైం కథక్లో ఫస్ట్ టైం ప్రోగ్రామ్ ఇస్తుంది. అది అయితే మేము కూడా ఎక్సైటింగ్ ఉంది. తను అక్కడి నుంచి వాళ్ళ మామ వాళ్ళ ఇంటికాడ నుంచి అక్కడి నుంచి అట్లా వస్తుంది. మేము ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాం. అది ఎట్లా అవుతుంది, ఏంటిది, మా పాప పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది, ఏంటి ఒకసారి చూద్దామా? Let's go now. Ready రా మళ్ళనా పోదావా? కార్ అయితే వచ్చింది, ఇక బయలుదేరినాము. ఆల్రెడీ అమ్ములు పోయిందంట.
నాకు అయితలేదు బిడ్డ, శాతం అయితలేదు.
కూర్చుంటావా? అమ్మ అంత అయిపోయిందంట, మేకప్ మొత్తం అయిపోయిందంట, రెడీ. ఫుల్ ట్రాఫిక్ ఉంది బాగా. వచ్చిన మా వాళ్ళు పార్కింగ్ దగ్గర పెట్టారు. ఇంకా ప్రోగ్రామ్ లోపల ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. కొంచెం ఎక్సైటెడ్గా ఉంది. ఇక మా వాడైతే ముందుగానే వచ్చిండు. ఇక ఇక్కడ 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 ఆడ తీసుకోవాలి. లాస్ట్ టైం ఈడ ఉండే అమ్ములు వాళ్ళ ఫస్ట్ ప్రోగ్రామ్ అప్పుడు. మా వాళ్ళు చిన్నగా నడుచుకుంటూ వస్తున్నారు. నా సర్దయిందారా? దా. నేను మా రవి గారు అక్కడ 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 స్టార్టింగ్ ఆడ తీసుకుని వెళ్ళాలి.
ఎంటర్ అయినా ఫస్ట్ ఆడిటోరియం దగ్గరికి వెళ్దామా? ఎటు నుంచి వెళ్దాం? ఎటు నుంచి వెళ్ళినా వెళ్ళొచ్చు. ఎంత ఫుల్ ఫుల్. ఇగో ఎంట్రీ. ఇంకా ఇక్కడ షాపింగ్స్ అన్ని ఆల్రెడీ మనము అంతకుముందు వీడియోలో చూసినాం. ఏ స్టార్ట్ అయింది నాన్న. ఇదంతా షాపింగ్. మొత్తం ప్రోగ్రామ్కి ఆల్రెడీ.
సో ఇదే నేను పర్ఫామ్ చేయబోయే stage and all set, just waiting for the time to come.
Sir लगाऊंगी बोल के।
So ఇప్పుడే మా మేకప్స్ అయిపోయాయి. సార్వి దీది హాయ్ బోలో.
लगाती हो या दो? क्या दो?
శ్రావణి అక్క.
मैं आपको टाइट देना, ये दो ही लगा।
हाय।
मैं लूज वाला अपने पास ही रखती हूँ।
टाइट है।
Done with our makeup. आपका फीलिंग कैसा है दीदी?
बहुत अच्छा लग रहा है अभी, अच्छा लग रहा है, फिर बाद में अम्मा नर्वस हूँ मैं।
नर्वस नहीं, बटरफ्लाइज आते हैं।
हाँ, ऐसा
आपका फीलिंग?
अभी कोई फीलिंग नहीं आ रही मेरे को। जैसा जैसा टाइम आगे आता ना, वैसा वैसा।
वैसा वैसा ही।
सारे का एग्जाम के टाइम पे भी कुछ भी वो डर नहीं लग रहा था, पता है?
हाँ?
चिल बैठी थी वो।
हाँ।
हाँ।
अब मैं इतना डरी और 2 मिनट रुकी तो मेरा
ओहो हल्दी का ऐसा करे तो कैसा?
पता नहीं, but I like the dress.
के बालों
ये हमारे ड्रेसेस।
तो नजर ना लगे। सौ सौ लगा पे कितना घने हैं तुम। ऐसी फीलिंग है ना भाई।
हाँ।
इसलिए मैं पूछ रही थी कल, गिर जाएगा गिर जाएगा, बट नहीं गिरा ना?
नहीं कि दीदी बनी। अभी ऐसा लग रहा है, ऐसा ऐसा हो गया, ऐसा हाथ फिराए ना बालों में, ऐसा गिर जाते हैं।
मेरे को अभी पेशेंस नहीं है।
हाँ, क्यों?
क्या क्यों?
पेशेंस क्यों नहीं है?
बस नहीं है।
अब दीदी, आप सिर्फ 4, we have to wait till 2 hours, more 2 hours.
वामो।
Yes.
Excuse me, I was here, I was the first person to arrive here.
Who told you to come so early?
We had to do the anchoring work, that's
आप करें।
करना है।
हम ताली मारते।
कर मारो।
हाँ।
पीछे से मारो।
ये विजिल्स भी मारते। आकांक्षा दीदी कम ऑन कम ऑन बोल के।
मारो।
సో ఇది ఇక్కడ మేము రెడీ అవుతున్నాం. ఇక్కడ వీళ్ళు.
సారీ, ఇగో అని ఈ వత్తడి కథక్ డ్రెస్లో ఉంది. ఏయ్ అని ఎక్కడ డ్రెస్సెస్ అందరు రెడీ అవుతున్నారు. ఈ dressing room. First program successful కావాలి. నన్ను క్యూట్గా ఉన్నా కూచిపూడి గడ్డ. అది
20 rupees.
Start అయింది.
Warm welcome to you all. On behalf of Sri Arunachaleshwara Academy, it gives us immense pleasure to welcome you to this beautiful evening where dedication, discipline, rhythm, and tradition come together through Indian classical dance.
మీ అందరికీ కూచిపూడి నృత్య ప్రదర్శన జరుగుతుంది. దానికంటే ముందుగా దీప ప్రజ్వలన ద్వారా చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం నేను ఫార్మల్గా చెప్పలేను. ఫస్ట్ మా sir Prakash sir, Gnaneshwar sir, Krishna sir, Soujanya madam, please రండి సార్. రండి సార్.
Of Nritya and Abhinaya, reflecting devotion and expression and traditional culture.
Start అవుతుంది మొత్తానికి అయితే.
గట్టిగా చెప్పండి.
గట్టి నువ్వు చెప్పుదా. ఇక్కడ వచ్చేసి గురువుగారు కూర్చున్నారు, డైరెక్ట్ లైవ్ అనమాట.
వాయిస్ ఓవర్ ఇస్తాను.
మ్యూజిక్ అయితే స్టార్ట్ అవుతుంది, వాళ్ళు సెట్ చేస్తున్నారు. చలి మాత్రం చంపుతుంది కదరా, బాగా చలి ఎక్కువ అయిపోయింది. ఇంకా హన్సిగా అక్కడ ఉంది చూడు. అది చూడు ఇప్పుడు అది బాగా.
कायं लम्बोदर गजाननम् एकदन्तं महाकायं लम्बोदर गजाननं विघ्ननाशकरं देवं हेरम्बं प्रणमाम्यहम्। हेरम्बं प्रणमाम्यहम्। हेरम्बं प्रणमाम्यहम्।
చలి అయితే ఎక్కువ ఉంది, అయినా కానీ మొత్తానికైతే ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Half an hour non stop full full super చేసింది. అందులో ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా వీడియోలు చేస్తుంటే కదా.
సూపర్ ఉంది.
కిటు ఎట్లా అబ్బుల్లి?
అది ఎట్లా తెలుసు, ఇట్లా ఎంజాయ్
ఎంజాయ్ చేసుకుంటూ చేస్తుంది.
అసలు ఎక్కడ
ఫస్ట్ ఫస్ట్ ప్రోగ్రామ్ కదా, మొత్తం మంచిగా అనిపించింది.
Thank you very much.
చలి కూడా.
ఇప్పుడు పిల్లలందరికీ సర్టిఫికేట్స్ అండ్ మొమెంటోస్ ప్రెజెంటేషన్ ఉంది. ప్లీజ్ కొంచెం ఒక్క 5
నేను అది చూస్తున్నా, నాకు వీడియో ఏడ మిస్ అవుతుందా, ఏడ మిస్ అవుతుందా అన్నట్టు లేట్ చూస్తున్నా.
కష్టపడ్డారు కదా, వాళ్ళ కోసం కొంచెం sir, please be seated. Thank you very much.
Hansika వాళ్ళ గురువు గారు అనమాట.
నాన్నగారు, గుడ్ ఈవినింగ్. అక్కడికి వెళ్ళండి, కథక్ వాళ్ళందరూ వెళ్ళండి, కథక్ వాళ్ళందరూ వెళ్ళండి. Sir, the moment. Sir Gnaneshwar sir, thank you very much sir. ఎట్లా ఎట్లా అంటే చిన్నపిల్లల్ని ఎట్లా చూసుకుంటారో అట్లా చూసుకుంటారు. Thank you very much sir. Moment basket. Srinivas sir, thank you very much sir. మొన్న మీ హెల్ప్ పిల్లలందరూ డిస్టెన్షన్లో పాస్ అయినారు.
That is not. He is so hard working, Ashok. Applaud for that. So hard working, he takes care of everybody. Each student, I think you are very lucky to have a guru like Ashok. And Ashok, you are very lucky. నేనన్నా ఏ జన్మలో ఏ పుణ్యం చేసినావో ప్రకాష్ సార్ లాంటి గురువు దొరికిండంటే great. Great.
Thank you sir, thank you. తప్పకుండా సార్, ఇది start. Sir, actually Kuchipudi dance చాలా బాగుంది కదా సార్, చాలా బాగుంది. సో ఆ కూచిపూడి మేడం కూడా ఒక చిన్న ఇది సార్, మీరు రండి మేడం, అది నాకు ఇచ్చేయండి.
Kuchipudi students అందరూ ఇటు రండి మా, తొందరగా. టీచర్ ఫస్ట్ ప్రైజ్ తీసుకెళ్ళిపోతున్నారు. Thank you very much. Anika. Anika, smile చేసావా? ఆకాంక్ష జైన్. వీళ్ళందరి ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ మా. ధృతి. కీర్తి, కీర్తి రెడ్డి. స్వాతి, కీర్తి వాళ్ళ మదర్. వీళ్ళిద్దరు మదర్ అండ్ డాటర్ మా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ మమ్మీతో ఉంటే ఏం కాదు. యూజువల్గా మమ్మీస్ అందరూ డాటర్స్ని ఎంకరేజ్ చేయడానికి డాన్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తారు కదా మా, తర్వాత వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. Very nice. Shravya. T Shravya Lakshmi, sorry. Shilpa. Sumanvi, tablets डाल के, इंजेक्शन लेके, एग्जाम लिख के। हाँ, आधी हंस रही सर, सर्टिफिकेट मिल रहा है ना सर? हाँ, फेमस। श्रावणी। श्रेष्ठा अय्यर। कर्नाटक।
వోకల్ టీచర్ ఈమె. కర్ణాటక వోకల్ నేర్పిస్తుంది పిల్లలకు. కథక్ డాన్స్ ఇస్తుంది.
అమరేశ్వరి గారు మా క్లాస్లో ఎనర్జెటిక్ పర్సన్. ఫైనలీ అమ్మయ్య, ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్గా నవ్వుతున్నారు అందరూ. ప్రాక్టీస్ అయ్యి పర్ఫార్మెన్స్ అయినప్పుడు నవ్వండి అంటే. పద్మజ మేడం రండి. ఫ్యాన్స్ అందరూ ఫ్యాన్స్ విజిల్ వేసారా మేడం ఎవరన్నా? Congratulations ma'am, thank you ma'am.
Inspire అవుతున్నాను వీళ్ళ ఇంట్రెస్ట్ చూసి. అమరేశ్వరి వీళ్ళ ఇంట్రెస్ట్ చూసి నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్. చాలా కష్టపడతారు, చాలా సంతోషం అమ్మ.
Thank you ma'am. Sarvi అజా ఫైనలీ స్మైలింగ్ సార్వి ఆయా స్మైల్ అవి.
बहुत अच्छी, ऐसी हंसते हुए करना डांस.
हाँ, अरे हंसते हुए आ रहे अभी. శ్రేష్ఠ కడారి కడప.
కాబోయే డాక్టర్.
పాపం ఎగ్జామ్స్ రాసి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఊరికొచ్చి మళ్ళీ పోయి.
చంటి డాక్టర్ సీట్ తొందరగా దొరకాలి.
Thank you. Hansika Karnati smiling beauty.
నేను ముసలోని అవుతున్నాను కాబట్టి దేవుడితో వేడుకున్నాను నేను, నాకు ఒక ప్రొఫెషనల్ స్టూడెంట్ కావాలి భగవంతుడా, ఎవరైతే నా తర్వాత ఈ ఆర్ట్ను బ్రతికించడానికి అంటే అశోక్ దొరికాడు. ఒక దినం అశోక్ క్లాస్లో లేడు, ఈ అమ్మాయి వచ్చింది క్లాస్లో. అయితే అశోక్ అప్పుడు వేరే అమ్మాయిలందరికీ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ చేస్తున్నాడు. అశోక్, ఒక నల్లటి అమ్మాయి వచ్చిందయ్యా, ఆ అమ్మాయికి కూడా ఎగ్జామ్ ఇప్పించే అన్నాను. ఈ అమ్మాయి చిన్నప్పటి నుండి కూచిపూడి చేస్తుందని నాకు తెలియదు, కానీ కథకు ఇట్లా చెప్పగానే చేసేస్తుంది. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి 2 ఎగ్జామ్స్ ఇచ్చింది. ఆ 2 ఎగ్జామ్స్లో హానర్స్లే పాస్ అయ్యి, honours students, first class first division student, government music college, ఏం కాలేజ్ అది? త్యాగరాజ మ్యూజిక్ కాలేజీలో పొట్టి శ్రీరాములు త్యాగరాజ సభలో వీళ్ళిద్దరూ డిస్టింక్షన్ ఆ అమ్మాయి ఒక్క మార్క్స్తోని ఫస్ట్ డివిజన్ వచ్చింది. అంత డిస్టింక్షన్ స్టూడెంట్. ఈ కష్టమంతా అశోక్ భగవంతుని నేను వేడుకున్నట్టు ఒక స్టూడెంట్తో ఇచ్చిండు భగవంతుడు. నేను చెప్పేస్తాను, వెళ్ళిపోతాను, కానీ వాళ్ళని ఇట్లా ప్రాక్టీస్ చేయించి చేయించి పర్ఫెక్ట్ చేస్తాడు. God bless you.
Thank you sir. నేను ఓన్లీ పూజారి సార్, నా దేవుడు. మీరు ఇట్లా చేయండి, నేను పూజ చేసుకుంటూ పోతా అంతే. Thank you very much sir. చలో అందరం గ్రూప్ ఫోటో, అందరు ఒకసారి వచ్చేసేయండి మా.
2006 నుంచి ఈ అరుణాచలేశ్వర అకాడమీ నడిపిస్తున్నాడు సార్. సో ఈ క్రెడిట్ అంతా సార్ది, అశోక్ సార్ది.
ప్రోగ్రామ్ అయిపోయింది. కానీ అమ్ములు వాళ్ళ బ్యాగులు అవి తీసుకొచ్చుకుంటాను. రేపు మళ్ళీ రేపు మండే నుంచి కాలేజీలో ఎగ్జామ్స్ ఉన్నాయి. కానీ అందరు వెళ్తున్నారు. అన్ని లైట్స్ అన్నీ బంద్ అయిపోయినా కానీ మన వీళ్ళైతే వస్తూనే లేరు. వీళ్ళు ఒక దిక్కు వాళ్ళొక దిక్కు పోయింది. లాస్ట్ టైం అయితేనేమో అక్కడ ఇక్కడ వీడియోలు తీసుకుంటా షాపింగ్ అవి ఇవి చూసుకుంటూ ఉన్నాను. ఈసారి అయితే ఎటు పోవట్లేదు.